ముందుగా మనం చేపల్ని ఎలా కడగాలి అనేది చూద్దాము. చేపల్ని కడగడానికి ఉప్పు అండ్ తౌడు. తౌడు అనేది ఎందుకు వాడతారు అని అంటే మనం చేపల్ని కడిగేటప్పుడు చేప అనేది జారిపోకుండా ఉండడానికి అన్నట్టు.
చేప జారిపోకు.
ఇప్పుడు మా నాన్న కడుగుతున్నాడు చూడండి. మీకోసం అయితే తౌడు పెట్టి ఎలా కడగాలో చూపిస్తాను చూడండి. అట్లా ఎందుకు రాకుడే, పాకురు పోవడానికా?
అది పోతలేదా?
పొట్ట
పొట్టు
పొట్ట అనేది చూడండి, పొట్టు పోవడానికి తౌడు పెట్టి అట్లా రాకితే పొట్టు పోతుందట. అట్లా ఎందుకు రాకుతాను కత్తితోని?
పొట్టంతా పోవటానికి రాకుడు.
పొట్టు అంటే దానికి ఉన్న పొట్టు పొరుసా.
పొరుసు పొరుసు చేప పొరుసు.
ఇదిగోండి ఇలా 4 చేపలు అయితే పొట్టు గీకడం రాకడం అంతా అయిపోయింది. పొట్టు అయితే పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు పెట్టి కడగాలన్నమాట. చెక్కెందుకే బాబు?
అవి గీకెలు పోయొద్దా?
ఈకలు తోకలు కోయడానికా?
కొనుకొచ్చిన.
ఇవి ఎన్ని బాబు? పావు కిలోనా అర్ధ కిలోనా చేపలు?
నాలుగు చేపలు
ఎంత ఇవి పావు కిలోనా?
అర్ధ కిలో అవుతాయి.
ఏడ తెచ్చినావు?
మా దోస్తు ఇచ్చిండు పొలం కాడ.
మీ దోస్తా? నీకు చేపలు కూడా ఇస్తారా మీ దోస్తులు?
ఆయన చెర్ల పట్టిండట, ఇచ్చిండు.
ఈ ఉప్పు ఎప్పుడు పెడతారే?
అది ముక్కలు కట్ చేసినాక కడగాక పెడతాగు.
అక్కడ కూడా ఉంటుందా అని పొట్టు?
పొట్టు చేపకు అంతటి ఉంటుంది.
తలలు కట్ చేసుడా? అవి పారేసుడేనా? అట్లా
మొత్తాన్ని కట్ చేసి పేగులు
అట్లా కట్ చేసి దాన్ని పారేసుడేనా? పేగులు పారేసుడేనా?
తీసుకో.
అబ్బో.
అర్థమా?
తలకాయలు అవసరం లేదని బాబా ఆడ పెట్టినవుగా.
తలకాయలు ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు కొద్దిగా. అవి అవి చెక్కిళ్ళు అవి ఒకటి ఒకటి వారేసి కడుమది ఇంత అంత ఉంటుంది లోపల మాంసం, దాన్ని తింటారు. మనకి ఇష్టం లేదు, మనం తింటలేము.
అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పీసులు పీసులు పీసులుగా చేసుకోవాలన్నమాట. ఇలా ఇట్లా ముండ్లుండయా, ఇట్లా ముండ్లుండయా అని బాబు తినచ్చు.
ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి. పెద్ద పెద్ద చేపలకు పెద్ద ముళ్ళు ఉంటాయి, వీటికి కొంచెం చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి.
ఉప్పు ఎప్పుడైతావు ఇక?
ఎత్త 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 ఎత్త. ఉప్పు వేసి ఇలా రాసుకోవాలి మంచిగా.
ఉప్పు వేసి ఈ విధంగా కడగాలి, రాకాలి. రాకడం ఎందుకు, ఉప్పు అనేది ఎందుకు వేస్తారంటే,
ఉప్పు అనేది కౌసు పోవటానికి వేస్తారు, కౌసు పోవటానికి రాకుతారు, శుభ్రంగా ఉండాలి.
అవునా,
ఏ అద్దు.
ఈ విధంగా కడుక్కోవాలన్నమాట. ఏం చెప్తానే నువ్వు?
ఈ కటింగ్ పీసులలో బొత్తలలో కసిరి ఉంటే సాఫ్ చేస్తాను. చేతులు బీదులన్నీ అటు వారేసిన.
ఇవ్వా గంజులు ఎందుకు కడుగుతాను మీ బాపు? అన్న ఎందుకు కడుగుతాను?
కిందగా అడిగిన దానికంటే ఇంట్లో వేసి లోపుతే మొత్తం కసిరంతా సాఫ్ అవుతుంది, తెల్లగా అవుతాయి.
ఆహా అవునా, తెల్లగైనా కానీ బాబు తెల్లగా ఉన్నాయి, నీట్గా కూడా ఉన్నాయి.
వాయిగా అట్లా.
అబ్బో, రెండుసార్లు కడుక్కున్నాడా? ఫైనల్గా చేప ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీకు నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.